Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు శనివారం రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి శనివారం వీడియో అనమాట ఇది. ఇంకా అయితే నిన్నటి వీడియోలో శ్రావణ శుక్రవారం రెండో వారం పూజ అయితే నేను ఎలా చేసుకున్నానో వీడియో అయితే చూసేశారు కదండి. సో చాలామంది అయితే ఇంకా డైలీ కూడా ఇలాగే పెట్టండి వీడియోస్ అనేసి అడుగుతున్నారు. అంటే ఆ రోజు వీడియో ఆ రోజు పెట్టండి అని చెప్పేసి. సో మీకు ఇక్కడ ఒక విషయం క్లారిటీ చేయాలండి. మనము ప్రతిరోజు టెన్ థర్టీకి వీడియో అనేది పోస్ట్ చేస్తామన్నమాట. కాబట్టి మార్నింగ్ నుంచి నేను హాఫ్ డే వరకు లేకపోతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసే వీడియోస్ అనేది నేను మీకు అప్పటికప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టడం అయితే కష్టం కాబట్టి టెన్ థర్టీ లోపల వీడియో అనేది కంప్లీట్ అవ్వదు. సో నేను ఎప్పుడు కూడా కొంచెం కొంచెం కాకుండా డైలీ రొటీన్ అనేది నేను షేర్ చేస్తుంటాను అనమాట, ఫుల్ డే వీడియోస్ అట్లా. కాబట్టి ఫుల్ డే బ్లాగ్ నేను మీకు షేర్ చేసేటప్పుడు టైం అనేది అప్పటికప్పుడు నేను చేయలేను. మరుసటి రోజు కానీ లేకపోతే ఒక టూ త్రీ డేస్ తర్వాతే పోస్ట్ చేయగలుగుతానండి. అది కూడా ఎందుకంటే సో మనకేంటంటే డైలీ కూడా లాంగ్ వీడియోస్ అనేది ప్రతిరోజు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి కాబట్టి నేను ఒక వన్ వీక్ సరిపడా వీడియోస్ అనేది చేసి పెట్టుకుంటాను అనమాట. సడన్గా ఎక్కడైనా ఊరికి వెళ్ళాలి లేకపోతే ఏదైనా ఇబ్బంది అయ్యింది ఇలాంటి టైంలో అంతా కూడా నాకు డైలీ వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయాలి కాబట్టి ఆ రోజు వీడియో ఆ రోజే పెట్టడం అయితే కొంచెం కష్టము. నిన్నంటే ఇంకా రెండవ శుక్రవారం కాబట్టి ఈ రోజు అంటే నిన్న తీసిన వీడియోని మళ్ళీ ఎప్పుడో వారానికి మీకు పెడితే బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు అంతవరకు ఎండ్ చేసేసి వీడియోని అయితే టెన్ థర్టీకి మీకు ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసేసాను. బట్ ఇంకా దాని తర్వాత కంటిన్యూషన్ బ్లాగ్ కూడా నేను తర్వాత వేరే వీడియోకి సపరేట్గా షూట్ చేశాను అనమాట. సో అట్లా ఇంకా దాని తర్వాత అయితే ఇంకొక విషయం చెప్పాలి, ఇట్లా డైలీ కూడా వ్లాగ్స్ అంటే కంటిన్యూస్గా ప్రతిరోజు టైం అంటే టైం పెట్టుకొని కంటిన్యూస్గా వ్లాగ్స్ చేసేవాళ్ళు ఎవ్వరు కూడాను అప్పటికప్పుడు పెట్టలేరండి. సో అది ఒకటి అర్థం చేసుకోండి, అది కుదరదు కూడాను పెట్టడానికి. అండ్ ఇంకోటి ఏమంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా అది ఏ రోజుది అనేసి నేను ఖచ్చితంగా మెన్షన్ చేస్తున్నాను. సో ఏదో నేను అబద్ధాలు చెప్పేసో లేకపోతే మీ దగ్గర ఏదో మెప్పు పొందేద్దామనేసో ఫ్రెష్ వీడియోస్ నిన్నటి వీడియో మొన్నటి వీడియో అని చెప్పేసి అయితే నేను పెట్టట్లేదన్నమాట. సో ఎప్పుడైతే తీసుంటానో వీడియో అనేది ఆ రోజు నేను ఆ రోజు డే ఏంటి అన్నీ కూడా మెన్షన్ చేస్తే నేను మీకు వీడియోలలో ఎడిటింగ్స్ అయితే చేస్తూ పెడుతుంటానన్నమాట. సో అదండి, అదొకటి గమనించండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పూజకైతే రెడీ చేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. యాక్చువల్లీ ఒక వారం మనం పిండి దీపం పెట్టి శనివారం పూజ అనేది చేసుకున్నాం కదా, దాని తర్వాత ఒక రెండు వారాలు చేసుకుందాము ఒక మూడు సార్లు అవుతుంది అనుకుంటే అస్సలు కుదరట్లేదు. యాక్చువల్లీ ఈరోజు చేసుండొచ్చు పిండి దీపం పెట్టి, కానీ పిండి దీపం చేసే టైంకి ఏమైందో తెలియదు కానీ ఇంట్లో వర్క్ చాలా ఉన్నింది. అండ్ మెయిన్గా ఆ రోజు ఎందుకో కొంచెం హెడేక్గా అంటే మనసు ఏం బాగాలేదనమాట. ఇంకా అది పోయిందనమాట, చేయలేకపోయాను. కొంచెమే పిండి ఉన్నిందనమాట. ఆ పిండితోటి నేను జస్ట్ ఊరికే అట్లా చలిబిడ చేస్తారు కదా ఆ టైప్లో బెల్లము కొంచెం నెయ్యి కొంచెం పాలు వేసేసుకొని చలిబిడలాగా కలిపేసి దేవుడికి అంటే వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించేసుకొని అయితే ఇంకా నార్మల్గా తులసి మాల వేసుకొని పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. అంటే నేను ఈ శ్రావణ మాసంలో ఫిక్స్ అయ్యానమాట, ప్రతి శుక్రవారం ప్రతి శనివారం ఇట్లా మంచిగా పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి. కానీ పర్టికులర్గా నైవేద్యాలు, పిండి దీపాలు ఇవైతే ఫిక్స్ అవ్వలేదు. కానీ పిండి దీపం పెట్టుండొచ్చు, కాకపోతే నాకు అప్పటికే ఓపిక నశించిపోయింది. అండ్ మెయిన్గా ఏంటంటే లంచ్ అంతా ప్రిపేర్ చేయాలి పిల్లలకి, ట్వెల్వ్కి అంతా ఇవ్వాలి కాబట్టి నాకు ఇంకా మార్నింగ్ పిల్లల్ని పంపించిన తర్వాతే ఈ పూజ అంతా కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో దానివల్ల అంటే ఆ రోజే ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఆ రోజే ఇవన్నీ చేసుకోవడం వల్ల కొంచెం ఓపిక కూడా లేదండి. ఈ మధ్య ఎక్కువ ఇంట్లో పనులు అవి చేస్తూ ఉన్నాను అనమాట. ఈ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది అన్నప్పటి నుంచే నాకు ఇంట్లో ఫుల్ వర్క్స్ ఉంటాయి. ఒకేసారి చేసుకోలేను కాబట్టి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అట్లా ఇంట్లో క్లీనింగ్స్ అవి ఒక్కదాన్నే చేసుకోవాలి. కిచెన్ క్లీన్ చేసేటప్పుడు ఇంకేదైనా పెద్ద వర్క్స్ ఉన్నాయంటే అమ్మొస్తారనమాట, అంతవరకు నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం అట్లా ఇబ్బందిగా ఉందన్నమాట ఈ బ్యాక్ పెయిన్ వల్ల అట్లా. ఇంకైతే మంచిగా వెంకటేశ్వర స్వామికి పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ చలివిడి, కొబ్బరికాయ, తాంబూలం అయితే సమర్పించేసుకున్నానండి. సో పూజ అయితే చాలా మంచిగా జరిగింది. మెయిన్గా నేను ఈ పూజ వీడియోస్ ఎక్కువగా పెట్టడానికి రీజన్ ఏంటంటే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అంతా కూడా నేను చేసే పూజ వీడియోస్ని ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు, అందుకోసం అని చెప్పేసి పెడుతూ ఉంటాను. అండ్ మేము ఇంట్లో ఎలాగో మంచిగా పూజలు చేసుకుంటాం కాబట్టి వాటిని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. కానీ వీడియోస్ కోసమే పూజ అయితే నేను చేయనండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది రాంగ్, ఎవరైనా అట్లా అనుకుంటే అది మీ అపోహ మాత్రమే. ఎందుకంటే మా ఇంట్లో పూజ లేకుండా ఏ రోజు కూడా ఉండదు. అండ్ నేను చేయకపోయినా మా వారైతే చేస్తారనమాట. ఇంకా ఈ కరుంగలి మాల గురించి చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, అక్క మీరు ఆన్లైన్లో తీసుకున్నారని చెప్పి. లేదండి, నేను అరుణాచలంలో తీసుకున్నాను. అరుణాచలంలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది కదా, సో ఆ గిరి ప్రదక్షిణకు వెళ్ళే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దేవుడి దగ్గర అర్చన చేసి పెట్టి అది మనకి మెడలో వేస్తారనమాట. Three fifty rupees, three hundred rupees అది. సో ఇది కొంచెం హద్దులు ఉంటాయన్నమాట, నియమాలు పాటించాలి. సో మనం ఈ కరుంగలి మాల వేసుకున్నప్పుడు అంటూ ముట్టు కలవడం కానీ, భార్యాభర్త కానీ, లేకపోతే పీరియడ్స్ టైంలో కానీ, నాన్ వెజ్ తినేటప్పుడు కానీ ఇది వేసుకోకుండా ఉండాలన్నమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు, అందుకే సందర్భం వచ్చింది కాబట్టి ఇంకా చెప్పాను. ఇంకా నేనైతే జస్ట్ పూజ చేసేటప్పుడు వేసుకుంటాను. దాని తర్వాత ఒకవేళ ఆ రోజు ఇంట్లో నాన్ వెజ్ ఏమీ లేదు, అట్లీస్ట్ ఎగ్ కూడా ఏం లేదనుకున్నప్పుడు వేసుకుంటాను, లేదనుకుంటే తీసేస్తాను. ఎందుకంటే లేడీస్ కదా, అవన్నీ మరీ పగలంతా కూడా మెడలో ఎందుకులే అని చెప్పేసి నేనైతే పూజ చేసేటప్పుడు వేసుకుంటాను. ఇంకా గిరి ప్రదక్షిణకి వెళ్ళినప్పుడు వేసుకుందాంలే అన్నట్టు పూజ రూమ్లోనే పెట్టేసుకుంటాను అనమాట. సో అక్కడైతే నీట్గా ఉంటుంది కదా, పవిత్రమైన ప్లేస్ కదా పూజ రూమ్ అంటే, సో అట్లా పెట్టేసుకుంటాను. ఇంకా ఈరోజు లంచ్ అయితే చాలా సింపుల్గానే కుష్కా అయితే ప్రిపేర్ చేసేసానండి. ఎందుకంటే ఇంకా పొద్దున్నుంచి ఇంట్లో క్లీనింగ్ పనులు, ఇంకా పూజలు ఇవన్నీ అయ్యేసరికి లెవెన్ అయిపోయింది టైము. సో దానివల్ల ఇంకా అప్పటికప్పుడు ఇంకా కర్రీస్ కానీ సాంబార్ కానీ చేయాలంటే లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా కుష్కా లాగా చేసేసాను. అండ్ కుక్కర్లోనే ఉన్నిందంటే కొంచెం అడుగునంతా కూడా నున్నగా అయిపోయినట్టు, అంటే మెత్తగా అయిపోయినట్లు అయిపోతుంది. మసాలా అంతా కింద ఉండిపోతుంది. ఈ కొత్తిమీర, పుదీనా, టొమాటో ఇవన్నీ కూడా కింద ఉండిపోతుంది అనమాట. మిగతా రైస్ అంతా పైన ఉంటుంది, ప్లెయిన్ రైస్, అంతగా బాగుండదు అనమాట, సప్పగా తెలుస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం ఒక గిన్నెలోకి బేషన్లోకి వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటాను. అండ్ రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది, చాలా బాగుంది ఆ రోజు కుష్కా అయితే.
అండ్ ఇంకా పిల్లలకైతే బాక్స్కి వేసేస్తూ ఉన్నానండి. సో ఇంకా ఆయనకైతే కాల్ చేసామంటే వచ్చి తీసుకెళ్ళిపోతారు. ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ టెన్కి అంతా పిల్లలు తినాలి కాబట్టి ఇంకా నేను వన్ అవర్లో చకచకా ఇంక ఇవన్నీ కట్ చేసుకొని ఆనియన్స్ ఇవన్నీ దాని తర్వాత ఇంకా చేసేసాను. సో నాకు కూడా ఇంకా పగలంతా వర్క్ చేశాను కాబట్టి కొంచెం అలసటగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఇట్లా ఎప్పుడైనా బాగా బాడీ స్ట్రెయిన్ అయిపోయినప్పుడు ఏంటంటే సింపుల్గా చేసేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా టొమాటో రైస్, కుష్కా, వెజిటేబుల్ రైస్ ఇలాంటివన్నీ కూడా రెడీ చేసేస్తూ ఉంటాను అనమాట. ఓపిక ఉంటే ఎన్నైనా చేయగలుగుతాను, ఓపిక లేకపోతే మాత్రం ఇట్లా సింపుల్గా చేసి ఇచ్చేస్తూ ఉంటాను. అదే నాకు గనక ఒంట్లో శక్తి ఉంది, ఆ రోజు ఇంకా ఇంట్రెస్ట్ బాగుంది, ఇంట్లో కూడా పెద్దగా వర్క్ ఏం లేదు అనుకుంటే మాత్రము మీరు చూస్తూ ఉంటారు కదా, రీసెంట్ టైమ్స్లో కూడా కొంతమంది దిష్టి పెట్టేస్తారనమాట, మా పిల్లలకి ఇంతెంత బాక్సులు ఇస్తారా అని. సో అన్నము, సాంబారు, తాలింపులు, ఎగ్ అంటే బాయిల్ ఎగ్ ఇవన్నీ కూడా ఇస్తానన్నమాట పిల్లలకి. ఏంటంటే పగలంతా చదువుంటారు, పొద్దునేమో స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు అవసర అవసరంగా వెళ్ళిపోతారు కదా, సరిగా తినరు. ఏ పిల్లలైనా తినరండి పొద్దున్న టైంలో, తినాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అదే మధ్యాహ్నం అయితే పగలంతా చదువుంటారు కదా, బాగా ఆకలేస్తూ ఉంటుంది. సో మధ్యాహ్నం కడుపు నిండా తింటారనమాట పిల్లలు. అండ్ పక్కన ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వీళ్ళు ఒకరే తినరు, ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకొని తింటారనమాట. అందుకని చెప్పేసి నేను అంతంత పెట్టి పంపిస్తాను. కానీ మరీ మీరు అన్నట్టుగా మా పిల్లలు ఏం తినేరు. అట్లా మా పిల్లలు తినేలాగుంటే అంతలా ఉంటారా చెప్పండి, బక్క చిక్కిపోయి ఉన్నారు ఇద్దరు కూడాను. సో అది పిల్లల విషయంలో ఎవరైనా ఇట్లంటే కొంచెం బాధగానే ఉంటుంది. ఓకే, మీరు ఏ వేలో అన్నారో కానీ నేనైతే కొంచెం హర్ట్ అయ్యాను ఆ విషయంలో ఆ రోజు. ఇంకా అప్పటి నుంచి చాలామంది అన్నారనమాట, మీరు లంచ్ ఇచ్చేది చూపించకండి వీడియోస్లో, డిస్ట్ అయిపోతుందని. సో కొంచెం తగ్గించేసాను ఇప్పుడు చూపించడం అయితే. ఇంకా మా వారైతే వచ్చి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళిపోయారనమాట పిల్లలకి. ఇంకా నేను కూడా పూజ చేసేటప్పుడు టైం అడ్జస్ట్ అవ్వక జడైతే వేసుకోలేదు, ఒక క్లిప్ పెట్టేసుకున్నాను. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పనంతా కంప్లీట్ అయిపోయింది కదా ఇంట్లో, ఇంకా హ్యాపీగా రిలాక్స్గా వెళ్ళేసి మంచిగా జడైతే వేసుకొని ఇంకా పువ్వులు అయితే కొద్దిగా ఉన్నాయి, సో ఆ పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఇలాంటి జడలు వేసుకున్నప్పుడు ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది, బట్ పిల్లలకి పెడితే బాగుంటుంది మనకంటే కూడాను.
హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా అందరికీ కూడా తొలి sravana sanivaram శుభాకాంక్షలు అండి. సో నిన్నైతే మొదటి వారం కదా, తొలి శుక్రవారం అనమాట మొదటి వారము. బట్ ఆ రోజైతే నాకు కొంచెం కుదరలేదన్నమాట. అంటే పూజ అనేది మామూలుగా చేసుకున్నాము. మామూలుగా తొలి అంటే ఐదు వారాలు చేస్తారు కదా, అలా నైవేద్యాలు అవి పెట్టి కాకుండా నార్మల్గా శుక్రవారం మేము కలశం పెట్టి ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో అదేలాగా చేసుకున్నాం. కానీ నైవేద్యాలు ఏమీ కూడా పెట్టలేదన్నమాట. నార్మల్గా పూజ అయితే చేసుకున్నాము, చేసుకోకుండా అయితే ఉండలేదు. కానీ పర్టికులర్గా మనం శ్రావణ మాసంలో ఐదు వారాలు నాలుగు వారాలని కూడా కంప్లీట్గా చేసుకుంటాం కదా, అంత ఫుల్ఫిల్గా అయితే చేసుకోలేదన్నమాట. సో అట్లా నార్మల్ పూజ అయితే చేసుకున్నాం. ఇంక ఈరోజు తొలి శ్రావణ శనివారం కాబట్టి సో ఈరోజు చాలా మంచి రోజు. అండ్ శనివారాల పండుగ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజు కూడా చేసుకోవచ్చు. అండ్ నేనైతే సింపుల్గా చేసుకున్నా. యాక్చువల్లీ పిండి దీపం పెడదాం అనుకున్నాను, కాకపోతే పిండి దీపం పెట్టడానికి నాకు అడ్జస్ట్ అవ్వలేదన్నమాట. సో అందుకని చెప్పేసి నేను నార్మల్గా ఇంకా కొంచెం అంత చలిబిడిలాగా చేసేసుకొని నాకు వచ్చినట్లుగా చేసేసుకొని అయితే పూజ అయితే మంచిగా చేసుకున్నాను. నాకు కొన్ని స్పెషల్ డేస్ అంటే శ్రావణ మాసము ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటప్పుడు పూజలు అనేది కంపల్సరీ చేసుకోవాలనే ఇది ఉంటుంది తప్పించి ఇలానే చేయాలి అనే రూల్ ఉండదన్నమాట. సో మంచిగా అయితే పూజ అనేది తృప్తిగా చేసుకున్నాను. సో ఇప్పుడు కూడా మంచిగా అయితే పూజ అనేది తొలి శ్రావణ శనివారం అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట నేను కూడాను. సో మనం మూడో వారం అయితే మొక్కుతాం అందరితో పాటే. ఇంకా యాజ్ యూజువల్గా వరలక్ష్మి వ్రతం రోజే మనము ఎనిమిదో తేదీ వస్తుంది కదా, సో ఆ రోజు అయితే ఇంకా మన ఇంట్లో వ్రతం అయితే చేసుకుంటామన్నమాట. ఇంకా కుదిరితే శ్రావణ శనివారాలు, అలాగే శుక్రవారాలు, నాలుగు వారాలు, ఐదు వారాలు ఇవన్నీ కూడా మంగళవారాలు ఇవి చేసుకుందాం అనుకుంటూ ఉన్నా. చూడాలి, ఇంట్లో ఒకరికి ముగ్గురు ఉన్నాం కాబట్టి కుదరచ్చు, కుదరకపోవచ్చు, దాన్ని బట్టి సిచ్యువేషన్ బట్టి నేను చేసుకోవాలన్నమాట. సో అట్లా ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిందండి ఇప్పుడే. సో మీరందరూ కూడా ఈ శ్రావణ మాసం ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, అలాగే మీరు ఏ వారం మొక్కుతున్నారు అంటే కొందరికి కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి కదా, కొంతమంది తొలి వారమే వరలక్ష్మి వ్రతం చేసేస్తారు. ఈ ఐదు వారాల్లో మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, కాకపోతే పౌర్ణమికి ముందు వచ్చే వరల రోజు శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మంచిది కాబట్టి అట్లా సెంటిమెంట్గా పెట్టుకున్నాం అంతే. సో ఇదండి, ఇంకా పూజ అంతా కూడా అయ్యింది, వంట అయ్యింది, పిల్లలు కూడా లంచ్ ఇచ్చేసాను. సో ఇంకా పనులు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఏం పనులు లేవు, బట్టలు ఆరేయడం తప్ప ఇంకేం లేవన్నమాట. సో ఇంకా పిల్లలు వచ్చిన తర్వాతే వర్క్ ఉంటుంది, ఆ తర్వాత అయితే వీడియో షూట్ చేస్తాను. నాకు కొంచెం ఎడిటింగ్ పనులు అవన్నీ ఉన్నాయన్నమాట, సో అవి చేసుకోవాలి, ఓకేనా. అండ్ ఇంకా తిరుమల శనివారాలు, శ్రావణ శనివారాలు రెండు ఉంటాయి. సో దాంట్లో శ్రావణ శనివారాలు కొంతమంది మొక్కుతారనమాట, తిరుమల శనివారాలు కొంతమంది మొక్కుతారు. సో మాకైతే తిరుమల శనివారాలు ఉంది. సో అప్పుడు గోవింద పండగ అంటారు కదా, శనివారాల పండగ అని చెప్పేసి, అది మేము తిరుమల శనివారాల్లో చేసుకుంటాము. సో మీరు శ్రావణ మాసంలో వచ్చే శనివారం చేసుకుంటారా లేకపోతే తిరుమల శనివారాలు చేసుకుంటారా నాకు కామెంట్స్ షేర్ చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి కొన్ని విషయాలు, సో అందుకని అడుగుతున్నా. ఇదండి, ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది తర్వాత అయితే, ఓకేనా, చూస్తూ ఉండండి. Thank
ఇంకా అయితే ఇది నైట్ అండి. నైట్ అంటే ఒక సెవెన్ థర్టీ ఆ టైంకి అనమాట. సో ఇంకా మా వారైతే సెవెన్కి పాపని ట్యూషన్లో వదిలేకి వెళ్తారు కదా, ఇంకా అప్పుడైతే మరుసటి రోజుకి కావాల్సిన వెజిటేబుల్స్ ఏమైనా కావాలంటే చెప్పేసామంటే తీసుకొచ్చేస్తారనమాట. మళ్ళీ మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళాలంటే టైం కుదరదు, ఆయనకి ఇంట్లో పూజ చేసుకోవడానికి, పిల్లల్ని డ్రాప్ చేయడానికి వీటికే సరిపోతుంది టైం అంతా. అందుకని చెప్పేసి అయితే ఇంకా మా వారికి ముందు రోజే చెప్పేస్తాను ఏమైనా కావాలంటే. అట్లా ఇంకా అన్నీ కూడా అయిపోయినాయి, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, వెజిటేబుల్స్, ఇంకా ఇంట్లో కొంచెం గ్రాసరీస్ అవన్నీ కూడా కావాల్సి ఉంటే ఇంకా అన్నీ కూడా చెప్పానన్నమాట, తీసుకొని వచ్చారు ఆయన అయితే. ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువగానే తెచ్చేస్తూ ఉంటారు, అంటే ఐదు కేజీలు ఇంత డబ్బులని, హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ కేజెస్ అట్లా అమ్ముతూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే ఆనియన్స్ ఏమో తక్కువ కాస్టే ఉన్నాయి, కానీ టొమాటోలు మాత్రం కిలో యాభై రూపాయలు ఇప్పుడు. ఇంకా టొమాటోలకి ఇన్ని రోజులు గిరాకీ లేదు, ఇప్పుడు మాత్రం ఫుల్ రేట్లు ఎక్కిపోయాయి. ఇంకా మా వారైతే ఏదైనా ఒకటి రేటు పెరిగింది అంటే ఇంకా దాన్ని ఒక కిలో తెచ్చేసి ఖచ్చితంగా ఇవి చూసి వాడుకో చూసి వాడుకో అంటూ ఉంటారనమాట. దానికి అర్థం ఏమంటే తక్కువగా వాడని. నాకు వంటలోకి పచ్చిమిర్చి, ఆనియను, టొమాటో, కొత్తిమీర ఈ నాలుగు ఉంటే చాలు, ఏదైనా చేసేస్తానన్నట్టుగా నాకు అలవాటు అయిపోయింది. సో ఇవి ఎక్కువగా యూస్ చేస్తానన్నమాట నేను వంటల్లోకి. పచ్చిమిర్చి కానీ, ఆనియన్ కానీ, టొమాటో కానీ, కొత్తిమీర, మెయిన్గా కొత్తిమీర అనమాట. కొత్తిమీర లేకుండా అసలు ఏది చెయ్యను నేను. మా వారైతే కొత్తిమీర కట్ట ఎంత రేటన్నా ఉండి ఒక పెద్ద కట్ట తెచ్చిచ్చేస్తారు. ఒక వారం పది రోజులు కవర్లో పెట్టి నేను వాడుకుంటానన్నమాట. ఇంకా గ్రాసరీస్ కూడా కొన్ని తెచ్చారని చెప్పాను కదా. ఇంకా కారం పొడి, అలాగే నెయ్యి, ఇంకా ధనియాల పొడి అయిపోయిందండి. ఈ మధ్య ఫెస్టివల్ అప్పుడు కన్నా కొంచెం రిలేటివ్స్ వచ్చారు కదా, అప్పుడు మంచిగా నాన్ వెజ్కి అట్లా వాడడము. ఈ మధ్య ఎక్కువగా వాడేసానులేండి నాన్ వెజ్లకి వాటికి వీటికి, దానికోసం అని చెప్పేసి ఇంకా ధనియాల పొడి అయిపోయింది ప్రస్తుతానికి కావాలని చెప్పేసి షాప్లో పౌడరే ఒక రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఇంకా నెయ్యి కూడా కావాలని చెప్పి నెయ్యి కూడా తీసుకొచ్చారు. ఇంకా ధనియాలు కూడా తీసుకొచ్చేయమని చెప్పాను. ఇంకా ఆయిల్ ఇవన్నీ కూడా తెచ్చారు. ధనియాలు అయితే రేపు మంచిగా ఎండకు పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా మిషన్కి వేసుకోరావాలి. వేసుకొస్తే ఇంకా మళ్ళీ మన అంటే మన ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి నాకు సాంబార్లకి టేస్టీగా ఉంటుంది. ఈ షాప్లో ఏంటంటే ప్లెయిన్ ధనియాలు మాత్రమే మిషన్కి వేస్తారు కాబట్టి అంతగా టేస్ట్ అనిపించదు. నేను కొంచెము వాటిలోకి ఇంకా కొన్ని యాడ్ చేస్తాను కదా, దానివల్ల బాగుంటుంది. సో ఇంకా ఇవన్నీ కూడా సర్ది పెట్టేశానంటే ఈరోజు ఇంట్లో పనులు కంప్లీట్ అయినట్టే. సో ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. Thank you so much friends. Bye, take care.